ఇది మడ్డువలస రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ వల్ల చాలా గ్రామాలు నష్టపోయాయి. అందులో మాది ఒక గ్రామం. ఏంటంటే ఈ రిజర్వాయర్ వల్ల మా బతుకు అనేది చాలా దెబ్బతిన్నది. ఎందుకంటే దీనివల్ల ఎంతమంది బాగుపడ్డారో తెలియదు కానీ నష్టపోయేది మాత్రం మేమేని. ఇది మా పాతూరు. ఇక్కడే చిన్నప్పుడు పుట్టి పెరిగి ఇక్కడే ఆడుకొని ఇక్కడే ఉండేటోళ్ళము. ఇప్పుడు ఏమిటంటే కొత్త ఊరు వెళ్ళవలసి వచ్చింది. అలాగే కొత్త ఇల్లు కూడా కట్టుకున్నాం. అయినప్పుడు కూడా చాలా బాధ ఇక్కడి నుంచి వెళ్ళడం అనేది. ఎప్పుడు ఇక్కడికే వస్తుంటాం, తప్పట్లేదు. ఇది మా కొత్త ఊరు, కొత్తగా కట్టుకున్నాం. ఏదో కట్టుకున్నామే కానీ ఏదో వెల్తిగా ఉంది. పాత ఊర్లో ఉన్నంత హ్యాపీనెస్ అనేది ఇక్కడ ఉండట్లేదు ఈ కొత్త ఊర్లో. చూడండి ఫ్రెండ్స్, డాములు ఎన్ని చేపలు కిందకి బయటికి వెళ్ళిపోతున్నాయో ఒకసారి మీరే పర్టికులర్గా చూడండి. చేపలు డామ్ తలుపుల ద్వారా చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయో. అదని చూడండి, చేపలు ఎన్ని చేపలు వెళ్ళిపోతున్నాయో కిందకి. చూడడానికి ఆనందంగా ఉన్నా కానీ ఇది ఒకప్పుడు చాలా బాధగానే ఉంటుంది ఈ డామ్ వల్ల. ఎప్పుడు ఈ డామ్ కాడికి వస్తే మనసుకు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చూడాలనిపించినా కానీ తప్పట్లేదు దీనివల్ల. చూడండి ఎన్ని చేపలు కిందకి వెళ్ళిపోతున్నాయో. వావ్, ఎంత బాగున్నాయో. మీకు చేపలు కనిపిస్తే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ కానీ ఒక కామెంట్ అని చేయండి కనీసం. ఎందుకంటే నేను పెట్టే వీడియో కనీసం ఒక అర్థమైన ఉండాలి. చూడండి చేపలు, ఎన్ని చేపలు కిందకి వెళ్ళిపోతున్నాయి అంటే చాలా చేపలు, ఒకటి రెండు కాదు అలా అనేసి ఎన్నో వేల చేపలు కిందకి ఎలా వెళ్ళిపోతున్నాయి. Please like, share, subscribe.